Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
అండి, welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన Guntur Vaishnavi complex ఏ బ్లాక్లో ఉన్న మన sri krishna sarees అనేది షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ, డెబ్బై రెండు బి అయితే వస్తుంది. సో చూస్తున్నారు కదా, వీళ్ళ గురించి మనం ఇప్పుడు కూడా అప్డేట్స్ అనేది అయితే ఇస్తున్నాను. And Srikrishna sarees seventy two A B and ఇటు వచ్చేసరికి చిన్ని కృష్ణ సారీస్ సెవెంటీ టూ బి అనమాట. సో రెండు కూడా వీళ్ళవే, but seventy two A and seventy two below అయితే ఇస్తున్నారు కలెక్షన్ అనేది. అసలు రేట్స్ యాక్చువల్గా ఇంకా షాప్స్ ఇంకా తీస్తూ ఉన్నారు, బట్ మనమైతే వీడియో ప్రమోట్ చేయాలి. ఒక టూ త్రీ డేస్ గ్యాప్ అయితే వచ్చేసింది. కట్ సారీస్, సో ఇవన్నీ కూడా ఏంటంటే మీకు రెగ్యులర్ వేర్లో కట్ సారీ కలెక్షన్ అనమాట. చాలా అయితే ఉంటాయి. అలాగే వైట్ స్పెషల్ సారీస్ కూడా అయితే మళ్ళీ రీస్టాక్ చేయించారు. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బెన్నీ క్రేప్ కానీ, లేకపోతే మనకి కేరళ కుట్టి సారీస్ అన్నీ కూడా మనకి మిక్స్ అండ్ మ్యాచ్లో అన్ని కలెక్షన్స్ కూడా అయితే తెప్పించేశారనమాట. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అయితే ఉంటాయి. అలాగే పట్టులో మనకి ఐకాన్ పట్టు సారీ కానీ, కతాన్ పట్టు సారీస్ కానీ, అట్లాగే మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మంచి పట్టులో కూడా చాలా కలెక్షన్. ఈవెన్ జార్జెట్ బేస్లో కూడా మంచి వివింగ్ పట్టు స్టైల్ పట్టు సారీస్ అయితే తీసుకొచ్చేసారనమాట పెళ్ళిళ్ళ స్పెషల్ సందర్భంగా. ఈ రోజు కలెక్షన్ ఏంటి, అసలు ప్రైజెస్ ఏంటి అనేది మనం వీడియోలోకి అయితే వెళ్ళి చూద్దామండి. ఇంతవరకు కూడా ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే చక్కగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేయండి. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోతుంది. నమస్తే రాము గారు, ఏంటి ఈ రోజు కలెక్షన్?
నమస్తే అమ్మా. ఎండలు బాగున్నాయా?
బీభత్సంగా ఉన్నాయి.
మేమైతే లోపల చల్లగా కూర్చున్నాం. లోపల కూలి కూలిగా ఉంటుంది మా దగ్గర.
ఓకే.
ఇది కలంకారు పట్టు, ఇక్కత్తు పట్టు, ఐకాన్ పట్టు, కతాన్ పట్టు, నాలుగు మిక్స్ అయ్యి వచ్చింది.
ఓకే.
ఐదున్నర నుంచి ఆరున్నర మీటర్లు. సుష్మలో పాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఉంటాయనే కొనుక్కోండి, రాకపోతే హ్యాపీ, వచ్చినా బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నాలుగు వేలు ఐదు వేలు అమ్మే చీరలు ఇవన్నీ, ప్యూర్ ఇవన్నీ. మన మన రేటు తెలుసా మీకు? హోల్సేల్ కావాలంటే ఆరు వందలు ఇస్తున్నాను, రిటైల్ కావాలంటే ఆరు వందల యాభై రూపాయలు. One day offer.
So ikat ఉంటుంది మనకి చక్కగా మొత్తం ఐకాన్ కానీ కతాన్ కానీ అన్నీ కూడా కలంకారీ పట్టు. సో అన్ని మిక్స్ అండ్ మ్యాచ్లో అయితే ఇచ్చేస్తున్నారు, చూసుకోవచ్చు.
మేము దగ్గర ఓపెన్ చేస్తున్నాను.
కైండ్ ఆఫ్ ఓకే, సో చూసుకోండి ఇట్లా కలెక్షన్ మంచిగా సిల్వర్ ప్లస్ కాపర్ స్టైల్ అయితే హైలైట్ చేశారు. అంటే ఇప్పుడు లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ తెగ ట్రెండింగ్ అవుతుంది కలర్ అయితే. అండ్ బోత్ సైడ్ కూడా ఏంటంటే మనకి మీనాకరీ కాన్సెప్ట్ బోర్డర్స్ అండి. అబ్జర్వ్ చేస్తే మంచి మీనాకరీ స్టైల్ బోర్డర్ అయితే వస్తుంది. And blouse అయితే చూసేసండి. ప్రతీదీ ఓపెన్ చేయడం అంటే లిటిల్ బిట్ హార్డ్ అనమాట. సో, వన్ బై వన్ ఇక్కడ పెడుతున్నారు.
ఫోల్డింగ్లు పోతాయి కదా.
అదే మళ్ళీ రాదు. ఎగ్జాక్ట్‌గా అలా రాదనమాట. మళ్ళీ మీకు ఫోల్డ్ చేసి పెట్టడానికి. సో, కలర్స్ మటుకు చాలా బాగున్నాయి. లైట్ అండ్ డార్క్ షేడ్స్‌లోని.
టెన్ శారీస్ కొన్న వాళ్ళకి వీడియో కాల్ ఉంది.
హ్మ్. పది చీరలయితే. ప్రశాంతంగా ఏముంది, ఒక ఇద్దరు ముగ్గురు కలిసినా తలా రెండేసి తీసుకున్నా అయిపోతాయండి హ్యాపీగా. ఇదిగో ప్లెయిన్‌కి మంచి హెవీ బార్డర్ అసలు చూడండి. పెద్దవాళ్ళు కట్టి మెచ్చేటట్టుగా.
అసలు మన డ్యామేజ్ పర్లేదమ్మా, మన లంగాలకు వాడుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్లకు వాడుకోవచ్చు, కస్టమర్ చేసి మనం ఏమేం చేసుకోవచ్చు.
ఇవైనా హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మన నాలుగు వేలు ఐదు వేల రూపాయలు చీరలు మనం ఇచ్చింది ఆరు ఆరు యాభై.
ఓకే.
ఇబ్బంది ఏముంది? ఒకవేళ డ్యామేజ్ రాలేదనుకోండి, చిలకన వాడుకోండి. ఒకవేళ వచ్చిందనుకోండి, అమ్మాయిలకి లంగా ఓన్ సెట్లు చేసుకోవచ్చు.
హ్మ్. అదే. సో, క్రాప్ టాప్స్, లెహెంగాస్ ఏదైనా ఐడియా మీదండి చక్కగాను. ఎన్ని మంచి కలెక్షన్ అంటే రంగులు కూడా చూడండి భలే ఉన్నాయన్నమాట. మనకి చక్కగా లైట్ అండ్ డార్క్ షేడ్స్‌లోని చాలా బాగా తీస్తున్నారు. Green and red colour combination భలే నిండుగా ఉంటది. మెంతి పిండి కలర్. మెంతి యెల్లో కలర్ అంటారు కదా! మంచి fancy orange colour. And thick ఆహ్, red with gold. Wow! Blue చక్కగా మీనాకరి స్టైల్ బ్లూ, గ్రీన్ అనేది. ఇలా మనకి మిక్స్ అండ్ మ్యాచ్‌లోని అన్నీ చూడండి అది ఎంత హెవీగా వస్తున్నాయి అసలు. ఈవెన్ ఓన్లీ కట్ తీసేసి కట్ ప్యాటర్న్ అట్లా కుట్టించుకున్నా కూడా చాలా బావుంటాయి అన్నమాట. కట్ వర్క్ దుపటాస్.
కేవలం ఎనిమిది వందల యాభై చీర వచ్చింది.
ఓకే. ఓన్లీ ఎనిమిది వందల యాభై చీరలు మాత్రమే. చూడండి డిఫరెంట్‌గా ఉన్నాయి కదా! చక్కగా ఫ్లోరల్స్ కూడా మనకి మల్టీ కలర్ వస్తుందన్నమాట డిజైన్. అది హాఫ్ మూన్ డిజైన్. ఇదిగో కాపర్ మీద సిల్వర్. బావుంది. ఇదైతే మనకి పింక్ జెరీ స్టైల్ వచ్చింది. విత్ కలనేత. మంచి కలనేత షైనింగ్ వస్తుందండి సారీ ఆల్ ఓవర్ అయితే. Pink with rust gold. Peacock green. ఇందాక మనం గ్రీన్ చూసాం. ఇప్పుడు వైన్ కలర్ అండి. సేమ్ ప్యాటర్న్ ఒకటే కలర్ కూడా ఉన్నాయి.
ఒకటే కలర్గానే ఉన్నాయి.
Okay. So, only eight fifty saris అండి. చాలా క్లియర్‌గా క్రిస్టల్ క్లియర్‌గా చెప్పారు. విత్ హెవీ పింక్ కాన్సెప్ట్‌లోని కాపర్ అండ్ అది మీనాకరి స్టైల్ వచ్చింది చూస్తున్నారా? గ్రీను, ఆహ్, గోల్డ్, కాపర్ అన్నమాట డిజైన్ అయితే. కానీ ఇంక మనకి ఇట్లా వచ్చినా కూడా మీకు ప్రైస్ అయితే ఓవరాల్‌గా ఒకటే ప్రైస్‌కైతే ఇస్తున్నారు. మళ్ళీ సెపరేట్ చేసేదైతే ఏం లేదు. ఎనిమిది వందల యాభై చీరలైతే ఉన్నాయి. ఏదైనా కౌంటింగ్ తక్కువేనండి. చాలా ఫాస్ట్‌గా.
నచ్చిన చీరలు చెప్పమ్మ, ఓపెన్ చేస్తాను నేను.
అసలు ప్రతీదీ కాంట్రాస్ట్ వైస్ చాలా బాగున్నాయండి. లాస్ట్‌లోనే ఒక టూ, త్రీ సారీస్ అయితే ఓపెన్ చేసేద్దాం ఎట్ ఏ టైమ్. చూడండి కలర్స్ గ్రీన్ గాని, వైన్, పింక్, గ్రీన్‌లో ఎన్ని గ్రీన్ ఉంది? పెసర్ గ్రీన్ ఉంది, మెంతి గ్రీన్ వస్తుంది. ఇదిగో ఇదొక fancy green with pair of peacock design అన్నమాట. వావ్! మంచి లైట్ కలర్ భలే ఉంది. ఫ్యాన్సీగా సూపర్ అండి. బాగుంది ఇది కూడా. సెల్ఫ్ వస్తుంది ఇదంతా. సో, మీకు అందుకే చెప్పారు కదా! వీడియో కాల్ అవైలబిలిటీ ఉంది. మోర్ దెన్ టెన్ సారీస్ తీసుకునే వాళ్ళకి.
ఇక్కత పట్టు ఇది
హోల్‌సేలా ఇక్కత్‌లో వచ్చింది డిజైన్.
నాలుగు వేలు పైన ఉంటుంది ఇది.
ఓకే. చక్క కల్నేత షేడ్. కానీ ఇది కూడా మనకి ఆరు వందలు అంటే హోల్‌సేల్ అయితే ఆరు వందలు అండి. వినండి. హోల్‌సేల్ అయితే ఆరు వందలు, రిటైల్ అయితే ఆరు వందల యాభై రూపాయలు అన్నమాట.
మంచి మంచి కలెక్షన్స్ తక్కువ తక్కువ బడ్జెట్లోని. సూక్ష్మ లోపాలు అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. క్లియర్గా చెప్ప ఓకే, ఉంటుందని కొనుక్కోండి అని చెప్తున్నారు.
ఉంటుందని కొనుక్కోండి.
ఖచ్చితంగా ఫైవ్ అండ్ హాఫ్ టు ఆరున్నర, ఐదున్నర అయితే ఖచ్చితంగా ఇంకా పైన వస్తుంది, కానీ తక్కువ అయితే రాదు.
ఆరున్నర
ఇది వెరైటీగా ఉంది. ఇది ఒక ఓపెన్ చేద్దాం, లైట్ కలర్ పక్కన పెట్టి.
పక్కన పెడదాం.
సో లాస్ట్లో ఓపెన్ చేద్దామండి. చూసుకోవచ్చు, అంటే ప్రతిదీ హైలైటే కానీ అలా అని మొత్తం ఇదిగో చూసుకోండి, ఇట్లా సేమ్లో కూడా అయితే ఉన్నాయన్నమాట.
ఒకటే కలర్ మూడు వచ్చినాయి,
హ్యాపీగా మీకు ఇలా కావాలి అన్నా పింక్ చేసుకోవచ్చు.
నాలుగు
తక్కువ, ఓకే నాలుగు తక్కువ కాస్ట్లో మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్ అండి ఎప్పుడైనా సరే మనకి. గ్రే కలర్, ఇదిగో white and red colour combination, అసలు ఎవర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట ఇదైతే మన పట్టులో. ఇదిగో అలాంటి ఇంకోటి మళ్ళీ గ్రీన్ ఇక్కత్ స్టైల్, ఇక్కత్లో కూడా అయితే ఇచ్చారు.
ఇక్కత పట్టు ఇది,
కానీ రేట్ మళ్ళీ సపరేట్ చేసేది ఏం లేదండి, ఇంక ఒకటే ప్రైస్ ఓవరాల్గా మీకు. గ్రీన్ సేమ్ భలే ఉంది ఇక్కత్లో ఐకాన్.
ఐకాన్ పట్టు ఇది.
సో అలా అని మళ్ళీ ఓన్లీ ఇవే ఇవ్వండి అవే ఇవన్నీ అడగద్దు, అంత మిక్స్డ్ కలెక్షన్.
నీకు ఏది కావాలో తీసుకోవచ్చు.
ఓకే, సో మిక్స్డ్లో కాబట్టి అట్లా చూసి నచ్చినవి మీరు పిక్ చేసుకోవడమే వీడియో కాల్లోని. ఇలా ప్లెయిన్కి హెవీ బార్డర్ కూడా అయితే ఉంది. ఇదిగో మింటీ గ్రీన్ కలర్ అండి. సో దీనికి బాటిల్ గ్రీన్, పింక్కి స్కై బ్లూ కలర్ కాంబినేషన్, గ్రేకి వైన్ కలర్, పింక్ గ్రీన్ అయితే వస్తుంది, లక్స్ గ్రీన్ దాని మీద పికాక్ బుట్టి డిజైన్ అనమాట. బ్లూకి లైట్ పింక్ పీచ్, డిజైనర్గా వస్తున్నాయి సారీస్ అయితే చూసుకోవచ్చు. అవి ఫుల్ పికాక్ హైలైట్. ఇంకా ఆ పెసర్ గ్రీన్కి కలంకారీ స్టైల్, ఇగో కలంకారీ పట్టు ఇది మొత్తం లోటస్ విత్ పికాక్ థీమ్ అనమాట అంతా కూడా.
కలంకారు పట్టు
ఇంకొంచెం అన్నీ అయితే ఇలా చూపిస్తాను చూడండి, నచ్చినవి కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. విత్ హెవీ బార్డర్ స్టైల్స్ కూడా అయితే ఇచ్చేస్తున్నారు.
ఇది కూడా ఓపెన్ చేద్దాం లాస్ట్.
అదే అంటే కొంచెం ట్రెండీగా ఉన్న సారీస్ అయితే ఓపెన్ చేపిస్తున్నామండి. అన్నీ అంటే కష్టం అండి, రాదు ఫోల్డింగ్ చాలా కష్టము. కొన్ని కలర్స్ బట్టి ఓపెన్ చేస్తున్నాం అనమాట. ఇగో మీనాకరీ స్టైల్ చూసారా, సిల్వర్ మీద బ్లూ గ్రీన్ అయితే వస్తుంది. ఇగో బాటిల్ గ్రీన్ రెండు సేమ్ ప్యాటర్న్, మంచి baby pink colour combination, Lux green colour combination, blue రత్నావళి బ్లూ ఏదో అంటారు ఆ బ్లూ అండి. ఫుల్ హెవీగా కూడా ఉన్నాయి. ఇగో ఇట్లా సెల్ఫ్ డిజైన్లో కూడా అయితే హైలైట్ చేస్తున్నారు. And pink blue colour combination. ఇదిగో ఇది కూడా చూడండి, అసలు చాలా బాగుందన్నమాట. దేనికి అదే హైలైట్. బాటిల్ గ్రీన్లో చూడండి, దాని మీద వచ్చిన డిజైన్ మళ్ళీ సపరేట్ అనమాట. మీకు బుటీస్ వస్తుంది, సర్కిల్ డిజైన్ వస్తుంది, కళ్ళైతే షేడ్. ఇది కూడా వెరైటీగా అంటే లైన్స్ లో వచ్చింది అనమాట. కాపర్ ఇట్లా బార్డర్లెస్ సారీస్ కట్టుకునే వాళ్ళకి బాగుంటుంది, ఇష్టపడే వాళ్ళకి. డిఫరెంట్ అండ్ ట్రెండీగా అయితే ఉంది కలెక్షన్ అనేది. బట్ ప్రైస్ అయితే మీకు ఓవరాల్గా ఇంకా ఒకటే ప్రైస్, ఆరు వందలు ఆరు వందల యాభై.
Wholesale retail.
ఇదే మోడల్లో మీకు నాలుగు మీటర్లు కావాలన్నా కూడా ఇస్తాను నేను.
హ్మ్.
నాలుగు మీటర్లు కావాలన్నా సరే ఆరు ఆరు యాభై.
ఓకే. సో, దాని బదులు ఇది బెస్ట్ కదండీ. మీకు five to five and half వస్తుంది కాబట్టి హ్యాపీగా మీరు ఇలా పర్చేస్ చేసుకోవచ్చనమాట. నాలుగు మీటర్లు ఆ ప్రైస్ కొనుక్కునే కన్నా మనకి ఐదున్నర నుంచి ఆరున్నర వస్తుంది. ఇదిగో సేమ్ కలర్. ఇలా కూడా తీసి ఇద్దరు డిజైన్ చేయించుకోవచ్చు. హాఫ్ అండ్ హాఫ్‌లా గానీ, కలర్ కాంట్రాస్ట్‌లో గానీ ఏదైనా మీ ఇంట్రెస్ట్. ఇదిగో ఇట్లా రెండు మళ్ళీ. ఆ గ్రీన్ మనం ఇందాకల ఆల్రెడీ ఫోర్ పెట్టాం. ఓకే. టూ టూ హైలైట్ అనమాట పిన్స్‌కి. బావున్నది.
ఇలా వస్తాయమ్మా బండిల్స్కి.
ఓకే. సో, బండిల్ అండి ఇలా ఉంటుంది.
ఇలా బండ్లు కొనుక్కోవద్దు మీరు ఎప్పుడైనా, ఎందుకంటే ఒక బండిలు నాలుగైదు ఒకటి ఒకటే కలర్ ఉండొచ్చు, ఇబ్బంది పడతారు.
హుహు.
అదే వీడియో కాల్ అనుకోండి, నచ్చినవి కొనుక్కోవచ్చు మీరు. ఎందుకంటే ఆ చీర బాగుంది, ఆ చీర బాగుంది. కొంతమంది అంటే బండిలు కొనుక్కొని బండిలు కొనుక్కుంటారు, కొనుక్కొని మీరు ఇబ్బంది పడతారు.
హ్మ్.
మీరు ఇబ్బంది పడడానికి నేను బాధపడతాను. ఎప్పుడు బాధపడుతున్నా ఎవరిని, ఎందుకంటే వీడియో కాల్ పెట్టడానికి కూడా అదొకటి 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 కొనుక్కోవచ్చు.
హ్మ్.
ఓకేనా?
ఓకే. సో, ఇప్పుడు చూడండి కొన్ని సారీస్ అయితే ఓపెన్ చేద్దాం. ఒక టూ, త్రీ ఇగో క్రీము, సిల్వర్ అదే గోల్డ్, సిల్వర్ అనమాట. With leaf design leaf design style అనేది ఇదిగో చూడండి.
వన్ డే ఆఫరే.
One day offer. Okay. హ్మ్. Five and half confirm. Six and half వరకు ఉండొచ్చు. డ్యామేజ్ ఉంటదనే కొనుక్కోమని చెప్తున్నారు. ఉండకు ఉండకపోవచ్చు కానీ ఆ మాట అయితే వాడేస్తున్నారనమాట. భలే ట్రెండీగా ఉంది కదా! ఆరెంజ్ మీద సర్కిల్స్ విత్ కాంట్రాస్ట్ పల్లు. అండ్ చూడండి మంచి లైట్ ఆహ్, భలే ఉంది. యాష్‌కి ఆ చంద్రకాంతం కలర్ అది బావుంది. పల్లు పార్ట్ కూడా చాలా డిఫరెంట్‌గా వచ్చింది. చూడండి ఓవరాల్‌గా ఓపెన్ చేస్తున్నారు. అదిగో పల్లు పార్ట్. ఆల్ ఓవర్ మీరు చూసుకుంటే ఆ కాపర్ ప్లస్ సిల్వర్ చంద్రవంకి డిజైన్ అనమాట. బోత్ సైడ్ బార్డర్ కూడా మంచిగా కడి బార్డర్ అయితే ఇస్తున్నారు.
అదిగోండి
మొత్తం. ఓకే. సో, అట్లా వస్తుంది, రాకపోవచ్చు చెప్పలేము.
చెప్పే ఇస్తాను, ఎందుకంటే చెప్పకుండా ఏం చేయకూడదు.
హ్మ్. ఓకే.
సన్నగా రఫ్ లాక్కుంటే మన కుర్చీలోకి వస్తుంది, బాధ అయితే ఏమి ఉండదు.
హుహు.
ఇది కూడా ఓపెన్ చేస్తానమ్మా.
ఓకే. హ్మ్. సో, అలా దాచిపెట్టి ఇచ్చేదైతే ఏం లేదు. క్లియర్‌గా అయితే మెన్షన్ చేశారు. కానీ అలా అని ప్రతీదీ చెక్ చేసి అయితే ఇవ్వడం అనేదైతే ఉండదండి. మొత్తం ఓపెన్ చేయడం కష్టం కాబట్టి సో, ఇలా తీసేసుకోవడమే ఫోల్డింగ్స్ పైన. దీనికెక్కడ ఏం లేదు మళ్ళా.
నేను ఎక్కడ రాలా.
యెస్. రాలేదు. కానీ అలా అని మళ్ళీ రేట్ పెంచేదైతే ఏం లేదండి. వినండి క్లియర్‌గా చెప్తున్నా. ఒకటే.
ఒక యాభై చీరలు కొనుక్కోండి, ఇది లాభం వచ్చే ఐటమే.
హ్మ్.
ఇంట్లో కూర్చొని ప్రశాంతంగా ఓపెన్ చేసుకోండి.
ఓకే. హ్మ్.
యాభైలో ముప్పై ఐదు మంచిగా వచ్చింది అనుకోండి, ఒక్కోటి పదిహేను వందలు రెండు వేలు అమ్మేసుకోండి.
ఓకే.
పదిహేను కొంచెం తేడా వచ్చింది అనుకోండి, ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు అమ్మేసుకోండి. అది లాభమే, ఇది లాభమే.
హ్మ్.
ఆ యా ముప్పై ఐదు చీరలోనే మీకు ఒక ఇరవై చీర అమ్మేస్తాను, మీ డబ్బులు మీకు వచ్చేస్తాయి.
వచ్చేస్తుంది అదే. మిగతాదంతా కూడా మనకి ప్రాఫిట్ అన్నమాట. మంచి హ్మ్.
మీకు ఉంది ఆరు ఆరు యాభై. నేను అని చెప్పాను మీకు పదిహేను వందలు అలా అమ్ముకోండి అంటే కాయ కాయ.
హ్మ్. నిజమే. ఒక సారీ ప్లేస్‌లో రెండు అమ్మేసుకుంటే సరిపోతది. అంటే ఫ్రెష్‌గా ఉంటే ఇవి అదే ప్రైస్ అండి. మీరు మార్కెట్‌లో క్వెరీ చేసుకోవచ్చు.
అదిగోండి ఇక్కడ మనం జాయిన్ చేసుకోవచ్చు.
జస్ట్ అక్కడొచ్చింది కటింగ్. ఓకే. హ్మ్. జిగ్‌జాగ్ లాగా చేసినా కూడా అయిపోతుందన్నమాట. రఫ్ లైన్ చేసి ఆల్ ఓవర్ అంతా ఇలా వస్తుంది. కల్నేత షేడ్.
అండ్ చక్కగా కట్టుచెంగు కూడా కొంచెమే వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, హెవీ బ్లౌజ్ అన్నమాట.
కాటన్ చీరలు కాటన్ చీరలు చాలా మంది అంటున్నారు.
హ్మ్.
ఆల్రెడీ బేళ్ళు వచ్చేసినాయి.
ఓకే.
ఇంకా రేపు ఇస్తాం కాటన్ చీరలు వీడియోలన్నీ. ఓకేనా?
ఓకేనండి. ఓకే.
మళ్ళీ రేపు కలుద్దాం.
ఓకే. సో చూసారు కదా ఈ కలెక్షన్. ఈ కలెక్షన్ ఎలా ఉంది? నెక్స్ట్ ఇంకా ఏ టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి నాకు కామెంట్ సెక్షన్‌లో అయితే తెలియజేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.